అన్న, ఏం పేరు, ఏ ఊరన్నా?
మాది రాజాపేట. నా పేరు పిల్ల రాంబాబు.
ఏం చేస్తుంటారు?
మేము గొర్రెలు కాసుకుంటుంటాం గొర్రెలు కాసుకుంటుంటాం గొర్రెలు కాసుకుంటాం.
అన్న, మీరు పక్కకి వెళ్ళండి అన్న. ఓకే అన్న, ఇప్పుడు కొన్ని రోజుల్లో ఇక్కడ ఎలక్షన్ జరగబోతున్నాయి, ఎట్లా ఉన్నదంటారు పరిస్థితి?
అది మేము చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, మనం పుల్లారావు గారు ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నాం.
ఓకే, ఎందుకన్నా పుల్లారావు గారిని గెలిపించాలంటే ఎందుకంటే ఏం చెప్తారు?
ఆయన చాలా చాలా మంచి పనులు చేశాడు. అది ఆయన కారులో పోతా కూడా ప్రతి వాళ్ళు చేయెత్తేవాళ్ళు. ఇంతకుముందు ఇప్పుడు ఉన్నోళ్ళు ఎవరు పలకరించిన పాపం లేదు. అది
ఇక్కడ గతంలో పనిచేసినటువంటి విడదల రజిని పనితీరు ఏ విధంగా ఉందన్న?
మాకైతే అసలు మాకు ఏ ఎలాంటి పని మేము చేసి ఎరగం. అది మా రాజాపేట గ్రామంలో ఒక బొచ్చ మట్టేసి కూడా మేము ఎరగ మేము చూడలేదు ఆమె వచ్చినాక. అది
నియోజకవర్గాన్ని మంచి సుపరిపాలన చేసింది, అభివృద్ధి చేసింది అంటున్నారు కదా.
అవును, మనం ఈ పుల్లారావు గారు చేశారు, ఆమె ఏం చేసింది? తర్వాత ఆమె వచ్చి బొమ్మలు వేయించుకుంది, అంతేగాని ఆమె చేసింది ఏమీ లేదు. అది
అంటే ఇప్పుడు ఒకవేళ ఆమె కనుక ఇదే చిలకలూరుపేటలో పోటీ చేస్తే గెలిచేదంటారా?
ఓడిపోయేది ఓడిపోయేది గ్యారెంటీ.
ఎందుకు ఓడిపోయిందంటే ఏం చెప్తారన్న?
అది వాళ్ళ ఊరు వాళ్ళని అడగాల, వాళ్ళ ఊరు ఆమె సొంత నియోజకవర్గం ఆమెను అడగాల, వాళ్ళ సొంత ఊరు పురుషోత్తపట్టాన్ని అడగాల.
మీరు చిలకలూరుపేట నియోజకవర్గమే కదా.
మా నియోజకవర్గమేలే, ఆమెను అక్కడ వాళ్ళ ఊరు వాళ్ళని అడిగితే వాళ్ళు చెబుతారు. ఎందుకంటే వాళ్ళ ఊరు నాకు చాలా స్నేహితం ఉంది, వాళ్ళే చెబుతుంటారు మేడం గారిని పెట్టుకొని మేము చాలా గుళ్ళయ్యాము అది ఇది అని చాలామంది చెబుతుంటారు. అది.